డాక్టర్స్ డే సందర్భంగా మనం డాక్టర్స్ డే వేడుకలు జరుపుకోవడం చాలా సంవత్సరాల నుంచి మనకు ఆనవాయితీగా వస్తుంది. జూలై 1 డాక్టర్స్ డే జరుపుకుంటాం. డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ ఆయన జ్ఞాపకార్థం ఆయన జూలై 1 చనిపోయిన రోజు, జన్మించిన రోజు కూడా ఒకటే కావడం చాలా ఆశ్చర్యకర విషయం. అలాగే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఈ MCI medical council of ఇండియాకి మొట్టమొదటిగా ఆయన ఎన్నో సేవలు అందించడం.
మరి ఈ రోజున జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా, అంటే జూలై 1వ తారీఖు సందర్భంగా మరి ఆర్ఎంపీ వైద్య మిత్రులతో, ఇక్కడ ప్రముఖ వైద్య నిపుణులతో వంశీకృష్ణ గారు, డాక్టర్ ప్రసన్న గారు, చెప్పటి వెంకటేశ్వర గారు, కళ్యాణ్ చైతన్య గారు, వీళ్ళతో మనం కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. మాకు శోభన్ బాబు గారు, ఇక్కడ ఇందులో ఉన్న వాళ్ళు చాలామంది కూడా నాకు చిరకాల మిత్రులే. ప్రసన్న గారు కానీ, లేకపోతే వెంకటేశ్వరరావు గారు కానీ, వంశీకృష్ణ గారు కానీ, ఈ డాక్టర్స్ అందరితో కూడా మిత్రత్వం అని చెప్పడం గల ఏకైక కారణం ఏంటంటే, వీళ్ళు 25 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ఉంటూ ఉన్నారు. సర్వీసు సేవాభావంతోనే నడుస్తూ ఉన్నారు. అని గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారైనా నాకు ఇక్కడ హాస్పిటల్ ద్వారానే భానుగుడిలో వన్ ఆఫ్ the emergency సెటప్లో రెండో హాస్పిటల్ ఏదో కాకినాడలో ఆయన పెట్టిన హాస్పిటల్. అంతకుముందు ఒకటి రెండు ఉండేవి తప్ప అంతలా పెట్టారు. ఇప్పటికీ ఆ హాస్పిటల్ చాలా పేరు ప్రఖ్యాతులు ఉంది. మాకు ఏమైనా ఎమర్జెన్సీ కేసులు ఏమైనా ఉన్నా సరే సార్కి పంపుతుంటాం, చాలా చక్కగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల మధ్యన మీ అందరినీ కలవడం చాలా సంతోషం.
జాతీయ వైద్యుల దినోత్సవం అనేది ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఏర్పాటు చేసింది ఏంటంటే, ముఖ్యంగా వైద్యులు మనం అనుకుంటాం హాస్పిటల్కి వెళ్తారు, వైద్యం చేయించుకుంటాం, ఫీజు కట్టించుకుంటారు, టెస్టులు రాస్తారు అనేది కాకుండా యాక్చువల్గా వైద్యులు చేసే వృత్తి ఏంటి? వైద్యులు అనేది ప్రపంచానికి మనం ఒక దేశంలో ఉండే సైనికులు అంటే వాళ్ళం. వైద్యులు అంటే మనందరం కూడా. ఎందువలన అంటే అక్కడ మన బోర్డర్లో కాయక్కర్లేదు, ఇక్కడ ఉండి చేసే సైనికులు లాంటి వాళ్ళు. ఉదాహరణకి కోవిడ్ లాంటిది రావచ్చు, ప్లేగ్ వ్యాధి లాంటిది రావచ్చు, ఎయిడ్స్ అనేది వ్యాధి వ్యాప్తి చెందుతూ ఉండొచ్చు, అట్లా రకరకాల ఎబోలా ఇటువంటి వ్యాధులకు వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా మనలాగే జన్మించినటువంటి మానవులకు సేవ చేయడానికి ఈ వృత్తిలో ఉన్నాం. ఈ వృత్తిలో మనకు మెయిన్ మన సంపాదన కన్నా సేవ అనేది మిగులుతుంది. అంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు కదండి, అట్లా మనకు ఆ సేవ జమ అవుతూ వస్తూ ఉంటుంది. డబ్బులు ఎంత జమ అయినాయో తెలియదు కానీ మీరు చేసింది పుణ్యం మీకు జమ అవుతూ వస్తుంది. అటువంటి ఏకైక వృత్తి మన వైద్య వృత్తి. ఈ వైద్య వృత్తిలో మన ప్రసన్న గారు చెప్పినట్టు గ్రామాల్లో మీరు లేకపోతే కాకినాడే కాదండి దేశం నడవదు. ఎందువలన అంటే ఫస్ట్ కొన్ని ఎమర్జెన్సీ కండిషన్స్ ఉంటాయి. అటువంటి కండిషన్స్లో మీలాంటి ఆర్ఎంపీలందరూ తర్పీదులు అవడం ద్వారా హార్ట్ అటాక్స్ కానీ, కాళ్ళు చేయలాగే పక్షవాతాలు కానీ, కళ్ళు తిరిగి మూర్ఛరోగాలు కానీ, ఇటువంటి వాటికి మీరు తర్పీదు అవడం ద్వారా వారిని హాస్పిటల్కి తీసుకొచ్చే సందర్భం గంట 2 గంటల సమయంలో మీరు చేసే సేవ ద్వారానే ఈవేళ చాలామంది ఆరోగ్యంగా బ్రతకగలుగుతున్నారు. డాక్టర్ ఆ కార్డియాలజిస్టు మన పల్లెటూరులో ఉండాలని లేదు కదండి, ఎమర్జెన్సీ సెటప్ మన పల్లెటూరులో ఉండదు. కానీ ఆ గంట గంటన్నర అత్యవసరమైన సమయం ఉంటుంది. ఆ సమయంలో మీరు చేసే సేవల ద్వారానే మా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఎమర్జెన్సీ హాస్పిటల్లో పెట్టి ఆక్సిజన్ అందించడం, వెంటిలేటర్ పెట్టడం, మిగతా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, ఆ రకంగా చేసి కాపాడడం, స్టంట్లు వేయడం, హార్ట్ బైపాస్ చేయడం అన్నీ చేస్తూ ఉన్నారు. అటువంటి సేవల్లో ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి కృషికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ జాతీయ దినోత్సవం, వైద్య దినోత్సవం మీకు చెందిందే. అంటే ఎంబీబీఎస్ అని, అలోపతి అని, హోమియోపతి అని, ఇంకా యునాని అని డిగ్రీలు తెచ్చుకున్న వారే వైద్యులని కాదు, సేవ చేసి ప్రాణాన్ని కాపాడే వాళ్ళ ప్రతి వారు కూడా వైద్యులే. ముఖ్యంగా మీరు కూడా ఏం చేయాలంటే ఇందులో నేర్చుకుంటూ, అలాగే మన సిపిఆర్ అంటారు కదండి, కార్డియో పల్మనరీ రిజిస్ట్రేషన్ అనేది కూడా ఒక క్లాస్ పెట్టాలండి. ఆ క్లాస్కి మరి దానికి సంబంధించినటువంటి తీసుకొచ్చి మీతో ఒక క్లాస్ ఏర్పాటు చేస్తాం. అంటే ఒక ప్రాణాన్ని కాపాడినట్టు అవుతుంది. అంటే డాక్టరే చదవక్కర్లేదు, ఆ యొక్క ఏ రకమైన ప్రాసెస్ని మనం నేర్చుకుంటే, ఆ ప్రక్రియను మనం నేర్చుకోగలిగితే చాలా మందిని, అంటే 100 మందిలో కనీసం 10-15 మంది ప్రాణం ఖచ్చితంగా పోయే వాళ్ళని కూడా బతికించే అవకాశాలు ఉంటాయి. అటువంటి సిపిఆర్ అనేది కూడా వ్యవస్థ నేర్చుకోండి. మీ అందరితోటి ఈ జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా కలిసేలా చేసిన మా చెప్పటి వెంకటేశ్వరరావు గారికి, మీ టీంకి, పెద్దలకి, శోభన్ బాబు గారికి, నాతో ఈ డాక్టర్స్తో కలవడమే కష్టం. నేను అపాయింట్మెంట్ కూడా భయపడుతూ చేస్తాను వంశీకృష్ణ గారికి, మా ప్రసన్న గారు, ఎందుకంటే వారంత బిజీగా ఉంటారు. కానీ మన ఫోన్ అనగానే పేషెంట్ పంపగానే వాళ్ళు చూడడం, వారికి శుశ్రూషలు చేయడం చేస్తూ ఉన్నారు. అటువంటి డాక్టర్లతో ఇక్కడ మీటింగులో నేను కలిసేలా చేసినందుకు మీ అందరికీ కూడా జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
డాక్టర్స్ డే సందర్భంగా మనం డాక్టర్స్ డే వేడుకలు జరుపుకోవడం చాలా సంవత్సరాల నుంచి మనకు ఆనవాయితీగా వస్తుంది. జూలై 1 డాక్టర్స్ డే జరుపుకుంటాం. డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ ఆయన జ్ఞాపకార్థం ఆయన జూలై 1 చనిపోయిన రోజు, జన్మించిన రోజు కూడా ఒకటే కావడం చాలా ఆశ్చర్యకర విషయం. అలాగే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఈ MCI medical council of ఇండియాకి మొట్టమొదటిగా ఆయన ఎన్నో సేవలు అందించడము, అలాగే బెంగాల్కి ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా, అలాగే చాలా పదవులు, ఒకటని కాదు చాలా పదవులు చేసి ఆయన వైద్య రంగానికి ఎంతో విశేష కృషి చేసి ఆఖరికి ఆయన ఇల్లు కూడా ఈ వైద్య శాస్త్రానికి సంబంధించిన ఒక మ్యూజియంకి కూడా ఆయన ఇల్లుని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా జీవితాంతం కూడా ఆయన ప్రజలకు అందుబాటులో ఉండి మంచి సేవలు చేసి ఉన్నారు. కాబట్టి ఈ జూలై 1 1వ తారీఖున మనం డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా మన దగ్గరికి డాక్టర్ వంశీకృష్ణ గారు, చెస్ట్ ఫిజిషియన్, సిద్ధార్థ హాస్పిటల్, అలాగే డాక్టర్ ప్రసన్న కుమార్ గారు, HOD anaesthesia, Kakinada general hospital, అలాగే doctor Krishna Chaitanya dental surgeon, Bhanugudi దగ్గర ఉంది క్లినిక్, అలాగే ఇంకొక డాక్టర్ గారు డాక్టర్ బొండా సూర్యారావు, ఆర్థోపెడిషియన్. ఈ విధంగా మనం ఈ డాక్టర్లను పిలిచి మనం ఉచిత రీతిని సత్కరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాలలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, గ్రామాలలో శానిటేషన్ మీద దృష్టి పెట్టండి మనకి ఉన్నంతలో. అలాగే ఎంతో కొంత ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడానికి ట్రై చేయండి. కొంతమంది వచ్చి మూఢనమ్మకంగా కొన్ని విషయాలు మనల్ని అడుగుతూ ఉంటారు. అవి ఇవి అమ్మ మూఢనమ్మకాలు అని చెప్పి వాళ్ళకి వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని జబ్బులు, ఇప్పుడు కుక్క కరిచిందండి అరిసెలు తినకూడదు అన్నారండి, అవి తినకూడదు అన్నారు, ఇవి చెప్తూ ఉంటారు. అలా రకరకాలుగా. రెండు పచ్చకామెర్లు అవి వస్తూ ఉంటాయి, తీసుకెళ్ళి పసర మందులు వేస్తున్నారు. ఇప్పుడు పూర్వం ఏమో నాకు తెలియదు కానీ ఇప్పుడు ప్రజెంట్ పచ్చకామెర్లు మందు వేసి లివర్ పాడయ్యి హాస్పిటల్లో జాయిన్ అయిన కేసులు లాస్ట్ ఈ 2 వీక్స్లో నేను 6 కేసులు చూశాను. ఒకటైతే 33% చిన్న కుర్రాడు, 20 ఏళ్ల కుర్రాడు, సీరం బిలిరుబిన్ లెవెల్స్ 33, అంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు ఇంకా సూపర్ స్పెషాలిటీకి వెళ్ళాల్సిన కేసు. ఆ విధంగా ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ పసర మందుల వల్ల. బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఇంతకుముందు వెల్ల మందు అనేవారు కదా, ఆ మందు వేసినా కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. ఇంతకుముందు డాక్టర్లు అక్కడ వాళ్ళు ఇచ్చేవాళ్ళు లేరో లేకపోతే ఏం జరిగిందో I don't know the things, లోపలికి ఎంతవరకు ఉందనేది నాకు తెలియదు. కానీ ఇటువంటి విషయాల్లో ప్రతి వాళ్ళు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం హార్ట్ అటాక్లు వస్తున్నాయి ఎక్కువ మంది, 40 ఏళ్ళు, 30 ఏళ్ళు, 20 ఏళ్ళు పిల్లలకి, నిన్న విద్యార్థులు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో ప్రతి వాళ్ళు జాగ్రత్తగా వైద్యం చేయడానికి అలవాటు చేసుకోండి. హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు మనకు తెలియవు. మనకి ఇంతకుముందు తెలిసింది ఏంటి, హార్ట్ అటాక్ వస్తే చేయలాగుతుందనో చెమట పడుతుందనో. That is not correct. Once upon a time అది. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఎవరికి ఏ విధంగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అనేది కూడా తెలియకుండా ఉంది, ఎక్కువ కేసులు అయినాయి. సో మన దగ్గరికి వస్తే ఏం చేస్తాం, ఏ ప్యాంటోప్రజోల్ ఇంజెక్షన్ చేసాం, అది చేసామని అది చేస్తాము. ఈ లోపల హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి పేషెంట్ ఉండడు. సో ఇటువంటివి కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు అవేర్నెస్ తీసుకోండి, వెంటనే ఈసీజీ తీయించడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న డాక్టర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్లు రిఫర్ చేయడానికి చేయండి తప్పించి మీ మీద పెట్టుకోవద్దు. అలాగే ఈ సందర్భంగా మన మినిస్టర్ గారు, పాలకొల్లు ఎమ్మెల్యే మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారికి సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే నిన్న ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, సీఎం గారు ఉండగా ఈ గ్రామీణ వైద్యుల అవసరం చాలా ఉంటుంది. వాళ్ళందరూ గ్రామాల్లో అందరితోటి కలిసికట్టుగా ఉండి ఇంట్లో మనుషుల్లో ఉంటారు కాబట్టి వారి యొక్క సేవలను కూడా మనం వినియోగించుకోవాలని నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రసంగంలో గ్రామీణ వైద్యుల పాత్ర మంచిదే, అవసరం అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది.
రెండోది, ప్రాక్టీస్లోని ఇన్ని సంవత్సరాలు బట్టి నేను ఇంకొకటి గమనించింది ఏంటంటే, పేషెంట్లు కనీసం పిహెచ్సి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేవో అక్కడ ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అయితే మీరే ఉంటున్నారు. అది చాలాసార్లు మాకు మా ఫాలో అప్ కూడా చెప్తారు, సార్ మేము రాలేకపోయాం, ఎమర్జెన్సీలో పనకోటకి వెళ్ళవలసి వచ్చింది అని చెప్పి స్లిప్ చూపిస్తూ ఉంటారు. ఒక అప్పుడే పాస్ అయిన ఎంబీబీఎస్ డాక్టర్ కంట బెటర్గా ఉంటున్నాయండి. ఎందుకంటే మీరు ఇచ్చిన ఫస్ట్ ఎయిడ్, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఆ రాత్రికి కాస్తున్నాయి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు పరిగెట్టి మా దగ్గర రాలేరు. వాళ్ళు చెప్తారు, మా మారుమూల గ్రామం ఇక్కడ రావాలంటే 2 బస్సులు మారి రావాలి, నేను మీరు ఖచ్చితంగా రండి అన్నా రాలేని పరిస్థితి. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అనేది డెఫినెట్గా నాకు తెలిసి ఇలాగ మీరు డాక్టర్ దగ్గర నుంచి మీరు ఏదైతే మెసేజ్ ఇస్తున్నారో ఖచ్చితంగా మీరు ఎంబైబ్ చేసుకుని మీరు మీ ప్రాక్టీస్లో అవలంబించి ఎమర్జెన్సీ కేర్ అనేది మటుకు బాగా జరుగుతుంది అన్నది నా ఒపీనియన్. అదేవిధంగా రెండో రకం ఉంటుంది ట్రీట్మెంట్, లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్. 90% రొటీన్గా మేము చూసే ప్రాబ్లమ్స్ కూడా 3 రోజులు, 5 రోజులు, వారం రోజులు వాటి తగ్గిపోయే జబ్బులే ఉంటాయి. అలాంటి వాటికి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. యాంటీబయాటిక్ రాసిన, ఒక ఆయాస అలర్జీ మందు రాసిన ఫస్ట్ లెవెల్ ట్రీట్మెంట్ వరకు స్పాట్లెస్.
మూడో రోజు నాలుగో రోజు నాకు వస్తే అనిపిస్తుంది, అదే నేనన్నా ఇదే రాసేవాడిని కదా ఇంతకు మించి. మేము ఒక్కోసారి సెకండ్ డే థర్డ్ డే వస్తే మేము కొత్తగా చేయలేకపోతున్నాం కూడా. సరే వాడారు వాడించండి కంటిన్యూ చేయండి అంటున్నాం. ఒక్కటే ఎక్కడ వస్తుందంటే chronic problems, long term issues ఉంటాయి. అంటే ఇన్ఫెక్షన్లు, చిన్న చిన్న బ్రాంకైటిస్లు, జలుబులు, దగ్గులు కాకుండా సిఓపిడి, టీబీ, కొన్ని ఇప్పుడు కొత్తగా ఎక్కువ చూస్తున్న ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్, ఐఎల్డి ప్రాబ్లమ్స్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మటుకు ఒక కట్ ఆఫ్ పాయింట్ కింద అనుకోవాలి మనం. మీరన్నా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అన్నా, ఇంకా చెప్పాలంటే ఒక ఎండి జనరల్ ఫిజిషియన్ అన్నా, ఒక లెవెల్ తర్వాత మటుకు స్పెషలిస్ట్ దగ్గరికి పంపించడం అనేది ఎప్పుడు ఉత్తమం. మెడికల్ లీగల్ కేసులు కూడా ఉన్న ఈ రోజుల్లోని నాది కాంది నేనే చేయను. గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాబ్లం లాగా వస్తే నేను వెళ్ళిపోండి స్పెషలిస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే అంతే రూల్స్ అలా ఉన్నాయి, మనది కానీ మనం ముట్టుకోకూడదు. సో ఏదైతే ఇబ్బంది వారాల్లో వెళ్తుందో అప్పుడు ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారంగా టెస్టులు చేసి ప్రోటోకాల్ ప్రకారంగా ట్రీట్మెంట్ వెళ్తే అప్పుడు పేషెంట్కి మనం బెస్ట్ చేసి పంపించాలని కొన్ని ఉంది అంటే బెటర్. అంటే ఇంకా మనకి పరీక్షలు లేకుండా వైద్యం చేయకూడదు.
గారు ఆయన నర్సింగ్ హోమ్లో నేను ఒక అనస్థిస్ట్గా, స్టూడెంట్గా, అదే ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయినప్పుడు ఆయన నర్సింగ్ హోమ్ పిలిచినప్పుడు మేము చాలా హ్యాపీగా నర్సింగ్ హోమ్ వాళ్ళు పిలిస్తే ఒక కన్సల్టెంట్గా వెళ్ళటం అది చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. అప్పుడే ఆయన పరిచయం. అలా అలా ఆయనతో ఎన్నో ఆయన హాస్పిటల్లో చాలా అంటే నర్సింగ్ హోమ్ సంబంధించిన అన్ని రకాల సౌకర్యాలతో బాగా ఏర్పాటు చేసి ఆయనకి చాలా చేసాం. ఆయనకి నాకున్న అనుబంధం అలాగా తెలియకుండా ఆయన ఎలియన్స్ క్లబ్, తెలుగుదేశం చాలా పెద్దోళ్ళు అయిపోయారు. ఆయన చెప్పి వెంకటేశ్వరరావు గారు ఫోన్ చేసి సడన్గా డాక్టర్ గారు ఒక్క 10 నిమిషాలు రండి అని అంటే ఇంకా ఆయన పిలిచాడు వస్తాను అంతే. ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఎవరి మీటింగ్ లేదు, ఏదైనా తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, లేదంటే నేను మిమ్మల్ని పిఎంపి అసోసియేషన్ మీటింగ్ అనుకోలేదు నేను అసలు. ఎందుకంటే ఆయన ఖాళీ ఉండదు, ఇంకా ఆయన అందరినీ వదిలేసాడు ఏమైనా తెలుగుదేశం లేదు సరే ఎవరైనా పరిచయం చేస్తారేమో అని రమ్మంటున్నారని చెప్పి వచ్చేసారు. సో మరి మాట్లాడమన్నారు పెద్దలు మన సూర్యారావు గారు ఆర్థోపెడిషన్, మా వంశీ, మేమంతా కలిసి పనిచేస్తుంటాం. నేను గవర్నమెంట్ డాక్టర్ అయినా ప్రైవేట్గా పల్స్ హాస్పిటల్, అంటే నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టలేదు, అందుకే మీ హాస్పిటల్ పేరు మీరు విని ఉండొచ్చు. 10 సంవత్సరాలు అయిపోయింది. నేను గవర్నమెంట్ సర్వీస్లో ఉండడం వల్ల ఎప్పుడు నేను పిఎంపి అసోసియేషన్స్ని ఎవరిని మీటింగ్ ఇన్వైట్ చేయలేదు. సో ఓపెన్గానే ఒప్పుకోలేదు, ఎందుకంటే నాకు సర్వీస్లో ఉన్నాను కనుక నేను పబ్లిక్ అవ్వకూడదు. ఇప్పుడు కూడా ఆ పేరు ఎక్కడ ఉండదు, ఈవెన్ హాస్పిటల్లో కూడా ఉండదు. అందుకని మిగతా పెద్ద అసోసియేషన్ లేదు. మా పిఆర్ఓస్ మీ దగ్గరికి వస్తూ ఉండుండొచ్చు మోస్ట్లీ. కానీ ఎలా ఏదైనా సరే లాస్ట్ టైం ఎప్పుడో చాలా కాలం క్రితం వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలోనే పిఎంపి సమక్షంలో మాకు డాక్టర్స్ డే సన్మానం చేశారు. అది అప్పుడు నాకు గుర్తుకు వచ్చింది.
చాలా చాలా కాలం అయింది.
ఇప్పుడు కూడా ఆ బహుశా అదే ఉద్దేశంతో తీసుకొచ్చి మాట్లాడించుంటారు. ఏదైనా మీ గ్రామీణ
మన ఫుడ్ ఎక్కడి నుంచి వెళ్తుంది? మన నోట్లోంచి వెళ్తుంది.
సిద్ధార్థ హాస్పిటల్ చాలా మంది తెలిసి ఉండొచ్చు.
చేసి దాన్ని ఒక ముద్ద కింద, అంటే బోలస్ కింద ఒక ముద్ద కింద చేసుకుని మింగిన తర్వాత మన డైజెషన్ సెక్రెట్ చేసిన ఎంజైమ్స్ కానీ ఏదైనా సరే మన కడుపులో డైజెస్ట్ ఈజీగా అవుతుంది. అప్పుడే మన న్యూట్రియంట్స్ మన కడుపు మనకి బాడీలోకి తీసుకుంటుంది అనమాట. సో మన పళ్ళు బాగుంటేనే కదా ఫుడ్ నవలగలం. పళ్ళు బాగోకపోతే చాలామంది ఏం చేస్తున్నారు, ఆ పళ్ళే కదని మింగేస్తున్నారు, చాలామంది మింగేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కాన్స్టిపేషన్స్ అంటే మలబద్ధకం లాంటివి, ఇండైజెషన్, సరిగా అజీర్తి కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ రావడానికి చాలా అవకాశం ఉంది. ముందు పళ్ళు బాగుంటే మన తిన్న ఫుడ్ నవలడానికి, అది న్యూట్రియంట్స్ అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ పళ్ళు బాగుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. Teeth for smile, teeth for health. స్మైలే కాదు, హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. హెల్త్ తర్వాతే స్మైల్, అవునా? సో శుభ్రంగా సరే పళ్ళు బాగుండేలా చూసుకోవాలి. ఫస్ట్ మనం చేయాల్సింది ఎప్పుడైనా బ్రషింగ్ ఒక్కసారి చేస్తే మహా అయితే 8 అవర్స్ పనిచేస్తుంది. అంటే మనం వాడే పేస్ట్ బట్టి ఉంటుంది 6 అవర్స్. కొంచెం మంచి పేస్ట్, కాస్ట్లీ పేస్ట్ వాడితే 8 అవర్స్ పనిచేస్తుంది. మనం మార్నింగ్ తింటాం, మధ్యాహ్నం తింటాం, టీ కాఫీలు తింటాం, స్నాక్స్ తింటాం, కానీ బ్రష్ మాత్రం ఒకసారి చేస్తాం, అవునా? అలా చేస్తే పళ్ళు పాడైపోవండి. ఎక్కువ మనం ఎక్కడ తీసుకున్నాం ఫైబర్ ఫుడ్? చిరుక, మోసా చిరుక ఇప్పుడు మానేసాం, తింట మానేశారు. ఆకుకూరలు తింట మానేశారు. ఎంత పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్, చాక్లెట్లు ఇలా తీసుకుంటే పళ్ళు పాడైపోవండి, ఖచ్చితంగా పాడైపోతాయి. సో మనం ఫుడ్ ఏదైనా సరే అన్నీ సమానంగా తీసుకోవాలి, అంతే.